Welcome to News Hunt Nidadavolu. నిన్న మొన్నటి వరకు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ సీటుపై వాడివేడిగా జరిగిన రాజకీయ సమీకరణాలు ఈ వేసవిలో ఒక్కసారిగా చల్లారిపోయాయి. చైర్మన్ సీటుపై మెజారిటీ వైకాపా సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంతో నిడదవోలులో రాజకీయ రచ్చ మొదలయ్యింది. ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో ఆనాటి నుండి నేటి వరకు వైకాపా నుండి ఒక్కొక్కరిగా జనసేనలోకి జంప్ అవుతూ వచ్చేస్తున్నారు. నిడదవోలు మున్సిపాలిటీలో మొత్తం ఇరవై మంది కౌన్సిలర్లు ఉండగా దానిలో ఇరవై ఏడు మంది వైకాపా కౌన్సిలర్లు, ఒక్కరి మాత్రమే తెలుగుదేశం కౌన్సిలర్గా గెలుపొందారు. అయితే జనసేనకు ఒక్క కౌన్సిలర్ కూడా లేరు. అయినా కానీ నిడదవోలులో రాజకీయం కొత్త రంగు పులుముకుంది. ఒక్క కౌన్సిలర్ కూడా లేని జనసేన నేడు మున్సిపల్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవడంతో తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు మొట్టమొదటి పురపాలికగా జనసేన ఖాతాలోకి చేరింది. దీనికి గల ప్రధాన కారణం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఏర్పడడం, కందుల దుర్గేష్ ఎమ్మెల్యేగా విజయ కేతనం ఎగరవేయడం ఒక్కసారిగా జరిగిపోయాయి. ఇదే సమయంలో వైకాపా నాయకులలో అంతర్గత విభేదాలు, ఆర్థిక లావాదేవీలు తలెత్తడంతో వైకాపా నాయకులు చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్లుగా విడిపోయారు. దానిలో భాగంగానే నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ వైకాపాకు షాకిస్తూ జనసేనలోకి జంప్ అయ్యారు. ఇదే అదనుగా చూసుకున్న మరో తొమ్మిది మంది కౌన్సిలర్లు చైర్మన్ భూపతి ఆదినారాయణ బాట పట్టారు. దీంతో గత నెల ఇరవయో తేదీన పదిహేడు మంది వైకాపా సభ్యులు చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి నోటీసు పంపించారు. అందులో గుర్రం శాంతిశ్రీ, బిర్రే పార్వతీల సంతకాలలో వ్యత్యాసం ఉన్నట్లు ఆర్డీఓ గుర్తించారు. ఈలోగా మరో ముగ్గురు కౌన్సిలర్లు జనసేనలోకి చేరి అవిశ్వాసం వ్యతిరేకిస్తున్నట్లు స్పష్టం చేశారు. దీంతో సంఖ్యాబలం లేకపోవడంతో వైకాపా అవిశ్వాస తీర్మానం నోటీసును తిరస్కరించినట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించేశారు. నిబంధనల మేరకు అవిశ్వాసం పెట్టేందుకు పదిహేను మంది సభ్యులు ఆమోదముండాలి. వైకాపాకు పద్నాలుగు మందే ఉండడంతో నోటీసును తిరస్కరించారు. కౌన్సిల్లో మెజారిటీ సభ్యులు జనసేన వారే ఉండడంతో నిడదవోలు పురపాలిక జనసేన ఖాతాలో చేరింది. మెజారిటీ సభ్యులు జనసేనలోకి చేరడంతో చైర్మన్గా భూపతి ఆదినారాయణ కొనసాగనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు నిడదవోలు మున్సిపాలిటీకి విచ్చేసి జనసేనలోకి చేరిన కౌన్సిలర్లను అభినందించారు. మీరంతా సమిష్టి కృషితో పనిచేసి నిడదవోలు పట్టణాభివృద్ధికి సహకరించాలని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ కోరారు.
Nidadavolu municipal chairperson Shri Adinarayana గారికి, వైస్ చైర్పర్సన్ శ్రీమతి వెంకటలక్ష్మి గారికి, ఈ మధ్య కాలంలోనే జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి యాభై మంది కౌన్సిలర్స్ అందరికీ, విచ్చేసినటువంటి ప్రముఖులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ యొక్క విధానాలకి ఆకర్షితులై అధికారంలో భాగస్వామ్యం తీసుకోవడం ద్వారా నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ఈ నిడదవోలు మున్సిపాలిటీ ఎక్స్ సభ్యులుగా కూడా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ పార్టీ పట్ల చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఇవాళ నిడదవోలు పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనం ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా అడుగులు పడ్డాయనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో అందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మీరు చేసినటువంటి ఈ ప్రయత్నం రాబోయే మున్సిపల్ పరిపాలనా కాలంలో ఖచ్చితంగా నిడదవోలు పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతున్నాను. ఒక పక్కన స్థానిక శాసనసభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా నేను ఉండగా నాతో పాటు మున్సిపల్ కౌన్సిల్లో మెజారిటీ సభ్యులు నాతో కలిసి ప్రయాణం చేస్తే ఖచ్చితంగా అది నాకు మరింత బలాన్ని ఇస్తుంది.
పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి సంఖ్యాబలం తెచ్చుకోవడం ద్వారా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ రకంగా అయితే మంచి పరిపాలన అందిస్తుందో అదే పరిపాలనని నిడదవోలు పట్టణంలో కూడా అందించడానికి అవకాశం కలుగుతుంది. నిజానికి మనకి జనసేన పార్టీ సభ్యుల సంఖ్య లేనప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా నేను నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇతోధికంగా నిధులు తీసుకురావడం జరిగింది. అదే ఇప్పుడు మీ బలం కూడా తోడైంది కనుక ఖచ్చితంగా మరింత ఉత్సాహంగా పనిచేసి మరింత చొరవతోటి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మీరందరూ అవకాశం నాకు కల్పించారనే వాటిని తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారిని, చందు గారిని, నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కోకర వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు వెంకట రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ప్రమోద్ కుమార్ గారు, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు అనేవి ఒక పదవిలోకి వచ్చే వరకు మాత్రమే, లేకపోతే ఒక స్థాయికి చేరుకునే వరకు మాత్రమే రాజకీయాలు చేయాలి తప్పితే, ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవిని ఆ పదవిని ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి అందించడానికి ఉపయోగించాలనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని తూచ తప్పకుండా మనందరం కలిసి నిర్వహిద్దాం. మీరందరూ కూడా తొలి నుంచి చూపిస్తున్నటువంటి అభిమానం ఏదైతే ఉందో అది పట్టణ అభివృద్ధికి తప్పనిసరిగా ఉపయోగపడుతుందనేటువంటి మాట నా అవసరం. మరో పక్కన ఒక గతంలో ఎంతో అద్భుతమైనటువంటి పట్టణంగా ఉన్నటువంటి నిడదవోలు ఈ మధ్య కాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కనపడక కొన్ని ఇబ్బందులు గురవుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాం. ఇవాళ మళ్ళీ పట్టణానికి ఇచ్చాల్సిన అవసరం ఉంది నిడదవోలు పట్టణాన్ని. ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను అభివృద్ధి చేయడం, ముఖ్యంగా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేయాల్సినటువంటి మంచినీటి సౌకర్యం కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా తప్పనిసరిగా మనం ముందుకు తీసుకెళ్తాం. వీటికి అవసరమైనటువంటి నిధులు తీసుకురావడానికి నేను కృషి చేస్తాను. ఆ కృషి చేసేదానికి మరింత ఉత్సాహం ఎక్కడ లభించిందంటే నాకు మీరందరూ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల నాకు లభించింది. మీ అందరి సహకారంతో మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరో రెండు నెలల్లో ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి.
రాబోయే నాలుగు సంవత్సరాల కాలానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేస్తుంది. ఆ ప్రణాళిక ప్రకారం మనం ముందుకు వెళ్ళడానికి వీలుగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ప్రయారిటైజ్ చేసుకుని ఆ ప్రాధాన్యత క్రమంలో మన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేటువంటి దాన్ని ప్రధానంగా తీసుకోవాలనేటువంటి మాట కూడా తెలియజేస్తుంది. ఈ కౌన్సిల్లో ముఖ్యంగా జనసేన పార్టీకి వచ్చినటువంటి సభ్యుల్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రతీదేవి గారు లాంటి వాళ్ళు ఇవాళ ఈ కౌన్సిల్లో ఉన్నారు. అదేవిధంగా యంగ్స్టర్స్ ఉన్నారు, ఒకటి రెండు సార్లు కౌన్సిల్ చేసిన వారు ఉన్నారు. ఇలా మీరందరి యొక్క a blend of good people, a blend of experience, అదేవిధంగా యంగ్స్టర్స్, వీళ్ళందరూ కలయికతో ఉన్నటువంటి కౌన్సిల్ ముఖ్యంగా అందులో ముఖ్యమైన టీం ఈ పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ మీరందరూ చూపించినటువంటి ఆ చొరవ వల్ల ఇవాళ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు. అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటే జనసేన పార్టీలో ఉండాలనేటువంటి మీ ఆలోచన తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్దాం పార్టీని. అదేవిధంగా ఈ నిడదవోలు పట్టణ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం కృషి చేద్దాం అనేటువంటి మాట తెలియజేస్తూ ఇవాళ పదిహేను మంది బలం ఉంది వారి జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైనటువంటి కారకి నాగేశ్వరరావు తొలి నుంచి కూడా కూటమి యొక్క ధర్మాన్ని పూర్తి స్థాయిలో పాటిస్తూ వారు కూడా చూపించినటువంటి చొరవ కానీ, వారు ఇచ్చినటువంటి మద్దతు కానీ అది ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ రకంగా మీరు చేయడం ద్వారా కూటమి యొక్క ధైర్యం పెరిగింది, కూటమి ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు పెరిగాయి. ఇవాళ నాతో కూడా కలుపుకుని పదిహేను మంది సభ్యుల సంఖ్య ఇవాళ జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కౌన్సిల్లో ఉంది. దీని ద్వారా మనం మెజారిటీలో ఉన్నాం కనుక మంచి కార్యక్రమాలు రూపొందించి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, తద్వారా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేద్దామనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మనకి పూర్తిగా సహకరించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ శేషారావు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులు తెలియజేస్తూ, ఏదైనా ఇది జనసేన పార్టీ వరకు మరుగుదలనేటువంటి రోజున్నాం. కారణం రాష్ట్రం మొత్తంలో ఇవాళ జనసేన పార్టీ మున్సిపాలిటీగా నిడదవోలు కైవసం కావడం అనేటువంటిది జనసేన పార్టీ ప్రత్యేకంగా. అదేవిధంగా తెలుగుదేశం కౌన్సిల్ గారు కూడా ఉన్నారు కనుక కూటమి సాధించిన విషయంగా దీన్ని తప్పనిసరిగా మనం భావించాలి. ఈ విజయం కొన్ని కాలాల పాటు నిలబడాలి. నిలబడాలంటే మనందరం కలిసి ఇంకా కృషి చేయాలి. మీకు ఎల్లవేళలా కూడా ఒక శాసనసభ్యుడిగా మాత్రమే కాకుండా ఒక మంత్రిగా కూడా మీకు సహకారం అందిస్తాను. మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర స్థాయిలో మాట్లాడి వాటిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మధ్య కాలంలోనే మనకి ఒక కోటి రూపాయలు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రావడం జరిగింది. కానీ దాని మీద నేను ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారితో మాట్లాడి నిడదవోలు పట్టణానికి కోటి రూపాయలు సరిపోవని చెప్పి మరో రెండు కోట్లకి ఆయనకి ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రపోజల్ ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తారనే నమ్మకం ఉంది. తప్పనిసరిగా పూర్తి స్థాయిలో ఆ అమౌంట్ వస్తే మళ్ళీ మనం చేయొచ్చు. అదేవిధంగా రుణ ద్వారా కూడా కోటి రూపాయలు తీసుకొస్తా ఉన్నాం. ఆ కోటి రూపాయల నిధులను కూడా తప్పనిసరిగా నేను పట్టణం యొక్క అభివృద్ధికి ఉపయోగిస్తాం. దీన్ని రుణాల ద్వారా కానీ స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ మరిన్ని నిధులు తీసుకొచ్చి, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు, కూటమి ఎంపీ గారు, వారిని కూడా కోరాము, మనం నిడదవోలు పట్టణానికి చెప్పి అన్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. దాంతో పాటు నిడదవోలు లాంటి పట్టణానికి నేరాలు జరగకుండా మనం దాన్ని కంట్రోల్ చేయాలంటే సీసీ కెమెరాలు చాలా అవసరం. ఈ పట్టణం మొత్తం కూడా సీసీ కెమెరాలు పెడితే సీసీ కెమెరాల ద్వారా మనం నేరాలను అదుపులో ఉంచడానికి అవకాశం ఉంటుందని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు. దానికోసమే సిఎస్ఆర్ ఫండ్స్ మొబిలైజ్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. దానికి సిఎస్ఆర్ ద్వారా మనం రెండు మూడు కంపెనీలు ఉన్నాయి రాజమండ్రిలో, రెండు ఓఎన్జీసీ కానీ గెయిల్ కానీ దీన్ని కూడా కోరి ఆ సీసీ కెమెరాస్ విషయంలో కూడా ఒక ఆలోచనకి శ్రీకారం చుట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మనందరం కలిసి సాధించుకుందాం అనేటువంటి వాటిని తెలియజేస్తూ, పట్టణానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా నియోజకవర్గానికి సంబంధించి మూడు మండలాల్లో ఇప్పటికే నేను మంత్రి అయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరి పదకొండు కోట్ల రూపాయలు ఈ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక ఇరవై కోట్లకి నేను ప్రపోజల్స్ ఇచ్చాను ఆ మూడు మండలాలకి. ఆ ప్రపోజల్స్ తొమ్మిది కోట్లు శాంక్షన్ అవుతుందనేటువంటి మాట కూడా మనకి వినపడుతూ ఉంది. ఆ తొమ్మిది కోట్లకి కార్యక్రమాలు ప్రారంభించి ఇరవై కోట్లు కూడా ఖచ్చితంగా సాధించి తీరుతాం నియోజకవర్గ అభివృద్ధికి అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొత్తం మీద ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనతోటి, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పరిపాలనతోటి ఈ నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి నాకు మరింత శక్తినిచ్చినటువంటి కౌన్సిలర్లందరికీ కూడా మరొక వారి శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేస్తున్నాను.
సార్ సార్ మున్సిపాలిటీ మీ పార్టీ కూటమి తరపు నుంచి ఫస్ట్ నుంచి
ఏదండి చెప్పారు,
ఏం లాగలేదన్నమాట.
ఏదైనప్పటికీ కూడా ఇది కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. నిజంగానే నేను మనసులో చెప్పే మాట ఏంటంటే, నిడదవోలు పట్టణం మున్సిపాలిటీలో ఒక్క జనసేన కౌన్సిలర్ కూడా లేదు, ఒక తెలుగుదేశం కౌన్సిలర్ అనుకుంటున్నారు కానీ జనసేన. ఇవాళ ఈ జనసేన కైవసం చేసుకుందంటే చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. దాంతోపాటు నేను సింగిల్ గా ఉన్నాననేటువంటి భావన నుంచి నాకు ఇవాళ రమారమి పద్నాలుగు మంది యొక్క బలం నా చేతులకి మరింత బలాన్ని ఇస్తుందనేటువంటి ఆనందం మనసులో నాకు. దీని ద్వారా మనం రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి తెలియజేసుకుంటూ ఇవాళ వచ్చినటువంటి మీ అందరికీ మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే అనుబంధం కలకాలం కొనసాగిద్దాం. పార్టీని, పట్టణ అభివృద్ధిని రెండింటినీ సత్ఫలంలో పెట్టుకుంటూ వెళ్దామని తెలియజేసుకుంటూ చైర్మన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్కి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. మేము మా కౌన్సిలర్స్ అందరూ పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే సదుద్దేశంతో మేము కౌన్సిలర్గా ఎన్నిక కాబట్టడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు నెగ్గిన తర్వాత పార్టీలకి అతీతంగా పట్టణ అభివృద్ధికి వారు సహకరిస్తున్న తీరు, అలాగే మా పార్టీ జనసేన ఆశయాలు ఆకర్షితులై మేము నేను మా కౌన్సిలర్స్ అందరూ ఈరోజు మన మంత్రివర్యులు మంత్రి లోకేష్ గారికి చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈరోజు జనసేన పార్టీలో చేరి పట్టణ అభివృద్ధికి వారితో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీలో చేరడం జరిగింది. వారు మేము పార్టీ మారినప్పటికీ వారి నిడదవోలు పట్టణానికి అభివృద్ధికి అనేక నిధులు తీసుకురావడం జరిగింది. వారి ఆశయాలకి అనుగుణంగా మేము కూడా తోడుంటే పట్టణాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేమందరం ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. అందుకు సహకరిస్తున్న మన మంత్రి వారి గారికి మా ధన్యవాదాలు, మా కౌన్సిల్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీకు ఫోటోలు వేసుకోవడానికి, పోస్టర్లు వేసుకోవడానికి విడివిడిగా.
కొద్దిగా ఎలా తిరిగాక.
మళ్ళీ చేసుకోవడానికి బాగుంటుంది. అమ్మగారు అమ్మా రండి. లేరు లేరు. చంటి గారు కావాలా? టోపీ తీసారు.
మీదకి వచ్చి తీసేయమంటారా? లెంత్ సరిపోదా మీకు?
డాక్టర్ బాబు
కాలేజీ టైంలో
ఓల్డ్ ఎన్టీఆర్ ఫోటోలో ఉందా? అలాగే ఉంటుంది. సార్ అలాగే ఉంటే కౌన్సిలర్ ఇక్కడ దిగండి సార్, ఇక్కడ లోన బాగుంటుంది ఫోటో. మనం బాలాజీ కేకి పక్కకి
నాయిస్ క్యాన్సిలేషన్ చేసేసారు. ఏ బయట పెట్టదు మళ్ళీ అయ్యే చెప్తారు.
సార్ మర్చిపోరు.
కేక్ కావాలా?
స్పీడ్ స్పీడ్ అనే రా మీ దగ్గర మొత్తం తీసుకెళ్ళిపో.
ప్రెస్ వాళ్ళందరూ భోజనం.